ఫస్ట్ ముద్ద మీకే. ఇంకంతే, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, తినడమే. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్ రెసిపీ అండి. ఆల్రెడీ తమ్మునిల్లో చూసారు కదా, ఉసిరికాయ కారం చేసుకుంటున్నాం అనమాట మనం. దానికోసం ముందుగా కరివేపాకు కొంచెం ఎక్కువే అండి, బాగా ఒక 5-6 గుప్పుళ్ళు కరివేపాకు వచ్చేటట్టుగా శుభ్రంగా కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కొంచెం ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడిగేసేసి మంచిగా ఇట్లా మెత్తటి క్లాత్ మీద వేసేసుకుని చక్కగా ఆరబెట్టేసుకోండి. మనకి చున్నీలు వస్తాయి కదా, డ్రెస్సులువి చున్నీలు కానీ మెత్తటివి మాతే చీరలు కానీ మేమైతే ఇలాంటి వాటికి వాడుకుంటాం అనమాట. సో అట్లా శుభ్రంగా కడిగేసి మంచిగా ఆరిన కరివేపాకు చూస్తున్నారు కదండి, ఇది కరివేపాకు. ఇంకా ఒకసారి నేను అన్ని దగ్గరికే చూపించేస్తాను అనుకోండి. ఇది ఉసిరికాయ తురుము అనమాట. ఇది కూడా నేను తురుమేసి పెట్టుకున్నాను అనమాట. కాయలు కట్ చేయకోకుండా కాయ పడంగానే ఉంచేసుకుని దాన్ని తురుముకోవాలి. తురిమేదానికి ఇదిగోండి ఇట్లా లావు సైడ్ ఉంటుంది కదా, అటువైపు తురుముకుంటే ఏంటంటే జ్యూస్ రాకోకుండా చక్కగా తురుము వస్తుంది అనమాట. ఇట్లా నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేస్తున్నానండి, కొంచెం అత్తయ్య కూడా పంపించడానికి అని చెప్పి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను. ఇది 400 గ్రాములు ఉసిరికాయలు తీసుకున్నాను నేను, అంటే కేజీ తెచ్చాను, అందులో ఒక 400 గ్రామ్స్ అట్లా తీసుకున్నానండి. దానికి సరిపడే ఇంగ్రీడియంట్స్ చెప్తున్నా ఇప్పుడు. ఇదిగోండి కరివేపాకు. ఇంకా ప్రాసెస్ చేసుకుంటూ చూద్దామే, ఎందుకంటే మనకు అది ఏగడానికి టైం పడుతుంది. చక్కగా ఐరన్ కడాయే తీసుకోండి, మందంగా ఉండేది. ముందైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులండి. ఈ నువ్వుల్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని తీసేసుకోవాలి. చక్కగా నువ్వులు చిటపటమనంగానే మనం తీసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఎక్కువ వాడద్దు, మొద్ద అయిపోద్ది మనకి ఎక్కువ వాడామంటే. దీనిలోకి ఏం చేయాలంటే మనం ఒక 20 ఎండుమిర్చి, ధనియాలు వేసి చక్కగా వేయించుకుందామండి.
అవి మనకు మంచిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను మినపప్పు అండి. పప్పు లేవని చెప్పి నేను ఇక్కడ గుళ్ళు తీసుకున్నాను. ఇవి ఏంటంటే మనకి మినపప్పు మార్కెట్లో కొనుక్కునే అయితే కనుక ఒకసారి మనం పొడిగుడ్డలో తుడిచేసుకుని వేసుకోవాలండి ఆ పౌడర్ అంతా. ఇవి కూడా కమ్మటి వాసన వచ్చిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని ఏం చేసి రెండింటిని తీసేసుకోవాలి. మనం జీలకర్ర వేసిన తర్వాత గ్యాస్ ఆపేసుకుంటే, ఇది క్యాస్ట్ ఐరన్ కదండి, కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది, ఆ వేడికే ఏగిపోతుంది. ఈ లోపల మనం ఏగంగానే మళ్ళీ ఇది కూడా వేరే దానిలోకి బౌల్లోకి తీసేసుకున్నాక అప్పుడు గ్యాస్ ఆన్ చేసుకోవాలి, లేదంటే ఈ ప్రాసెస్లోనే మనకు మాడిపోతుంది అనమాట. ఇంకొకటి, ఇట్లాంటప్పుడు మనం జీలకర్ర వేసాము, ఆ ఫ్లేవర్స్ అన్నీ లాక్ చేయడానికి కొంచెం మంచిగా అరోమా అంతా దానికే పట్టించడానికి అలా ఒక చిటికెడు ఉప్పేసామనుకోండి, ఆ అరోమా అంతా కూడా మనకి చక్కగా లాక్ అయి ఉంటుందంటండి. ఇది నేను ఒక షెఫ్ చెప్తుంటే విన్నాను అనమాట. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని, చూస్తున్నారు కదండి నేను చాలా తక్కువ ఆయిల్ వాడుతున్నాను. దీనిలోకి కొద్ది కొద్దిగా మన కరివేపాకు ఏదైతే తీసుకున్నామో అదంతా వేయించుకోవాలండి. కొంచెం కొంచెం వేయించుకుంటే ఏంటంటే మనకి ఈజీగా వేగిపోతుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న దాన్ని రెండు భాగాలుగా వేయించుకుంటున్నాను. గలగల సౌండ్ వచ్చేలాగా, అంటే మనకి ఇలా తుంపితే తునిగేలాగా వేయించుకోవాలి. చూసారండి, ఇట్లా గలగల సౌండ్ వచ్చేలాగా వేయించేసుకోవాలన్నమాట. మనకు కొంచెం ఆకును తీసుకుని ఇలా చితిపితే పొడవైపోవాలి. ఇది కూడా మనం వేరే దాంట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్, ఎక్కువేం అవసరం లేదండి, కొంచెం మొత్తం మీద మనకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుంది అంతే. సో ఇది మనం తురుము పెట్టుకున్నాం కదండి, ఏదైతే ఉసిరికాయ తురుము ఉందో ఇది చక్కగా రెండు భాగాలుగా వేయించుకుందాం. ఇది కూడా ఒకటేసారి వేస్తే మనకు ప్రాపర్గా వేయదు. మెయిన్ టాస్క్ ఇదేనండి, మనకి కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రెండోది ఏంటంటే మీరు ఇట్లా ఐరన్ కడాయి వాడటం మూలంగా మనకి మంచిగా అవసరమైన ఐరన్ కూడా అందుతుంది అనమాట. ఇది కొంచెం ఓపికగా వేయించుకోవాలి. దగ్గరుండి ఏం చేసుకుంటాం కనుక మరీ లో ఫ్లేమ్లోనే వేయించాలని ఏమి లేదు. స్ప్రెడ్ చేసుకుంటే వేయించుకుంటే చక్కగా వేగిపోద్ది. ఇదిగోండి, మనకు చక్కగా ఈ కలర్ వచ్చే వరకు పొడి పొడిలాడుతూ చక్కగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి తీసుకుని మిగిలిన సగం కూడా వేయించేసుకుందాము.
ఇదిగోండి చక్కగా ఇట్లా పొడి పొడిలాడితే అయిపోతుంది, నీరు లేకుండా. అయితే ఇదేమి మనకి డ్రైగా అవ్వదండి, కొంచెం ఇట్లా పొడి పొడిగా అవుతుంది అంతే, కరకరలాడేటట్టు అయితే అవ్వదు. ఓకేనా? ఇంకొంచెం వేయించవచ్చు, కాకపోతే ఏంటంటే ఇంకొంచెం వేయించినా కానీ మనకి కలర్ చేంజ్ అవుతుంది, కానీ కరకరలాడేటట్టు అయితే అవ్వదు. మనకి ఈ మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఇట్లా గలగలలాడేటట్టుగా వేయించుకున్నాం కనుక దీంతో పాటు మనం ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటామండి. అది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుందండి, ఇట్లా మనం ఏ చేసుకున్నా కానీ. దీనిలోకి ముందైతే మాత్రం మిరపకాయలు, ధనియాలు ఏదైతే మనము వేయించి పెట్టుకున్నామో ఇవన్నీ కూడా కొంచెం మరీ ఫైన్ పౌడర్ లాగా వద్దండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, కారం సరిపోద్దా అన్న డౌటు చెప్తానండి, వీడియో స్కిప్ చేయొద్దు. ముందు కొంచెం కొంచెంగా ఇట్లా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్స్ ఎక్కువ వేసుకుంటే అండి మనకు ముద్ద అయిపోతుంది అనమాట గ్రైండ్ చేసుకునేటప్పుడు. ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాకండి మళ్ళీ ఈ పొడి కూడా ఇందులోకి వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఒక తిప్పు మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. మనం ఈ పొడి అంతటిని ఒకటేసారి కలుపుకోవటం మూలంగా ఏంటంటే మనం వేసిన పదార్థాలన్నిటి కూడా చక్కగా మిక్స్ అవుతాయండి. మనకి చక్కగా అన్నీ ఉప్పు ఒక దగ్గర ఎక్కువ అవటం, ఒక దగ్గర తక్కువ అవటం అట్లా ఏం లేకుండా బాగా మిక్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పొడి ఉంది కదండి, దీన్ని మనం రెండు భాగాలుగా చేసుకుని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అంత క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అంటే మీరు గ్రైండ్ చేసుకున్న ప్రాసెస్ కరెక్ట్గా చేసుకోకపోతే అది ముద్ద అయిపోతుంది. మళ్ళీ కొలతగా ఏం అవసరం లేదు, అందాజాగా సగం పౌడర్ వేసుకున్నాం కదా. మనం తురిమి వేయించి పెట్టుకున్న ఏదైతే ఈ ఉసిరి తురుము ఉందో అది కూడా సగం వేసుకోవాలండి పౌడర్తో పాటు. దీనిలోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ వెల్లుల్లి తినకపోతేనేమో అవి మనం ఇందాక పప్పులో వేయించుకున్నప్పుడు లాస్ట్లో ఒక చిటికెడు ఇంగ వేసుకుని ఇంగ వేయించుకుంటే అది కూడా బాగుంటుంది. చూసారండి, మనం కరెక్ట్గా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే ఇట్లా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు దీనికి ఏంటంటే ఇదిగోండి కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను నేను. ఒకవేళ ఈ కారం స్కిప్ చేద్దాం అనుకుంటే మీరు మిరపకాయలే సరిపడా వేసుకోండి. కొంచెం ఇట్లా యాడ్ చేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. పల్స్ మోడ్లో చక్కగా ఆన్ ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇట్లా పొడి పొడిలాడుతూ వస్తుంది. లేదంటే మాత్రం ముద్ద అయిపోతుందండి. గ్రైండ్ చేసుకున్న ప్రాసెస్ కరెక్ట్గా చేసుకోవాలి, ఇంకా అంతే. సో ఇప్పుడు చక్కగా వేడి వేడి అన్నంలోకి కొంచెం ఇది జస్ట్ ఇప్పుడు చేశానని తినడమేనండి. లంచ్ అయిపోయినా కూడా మనకేంటంటే ఇలాంటివి ఏమన్నా చేసుకున్నప్పుడు ఏదైనా అప్పటికప్పుడు తింటే ఇదే వేరు కదా, ఏమంటారు?
సో దీనిలోకి కొంచెం అలా నేతి చుక్క తగిలించుకుని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేడి చేసుకుని ఇలా కారపొడి వేసుకుని, అబ్బా ఉసిరికాయతోటి చాలా రకాలు చేసుకోవచ్చండి. సో దానిలో ఇదొకటి. ఇంకా ఉసిరికాయతోటి నేను చట్నీ చేశాను లాస్ట్ ఇయరు. ఇంకా అసలు అదైతే మాత్రం చాలామంది ట్రై చేసి మనకి మంచి పాజిటివ్ ఇది తెలియజేశారు. సో అట్లాగే ఎవరైనా చూడకపోతే కనుక పచ్చిమిర్చితోటి చేసే ఉసిరికాయ పచ్చడి రెసిపీ కోసం కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి, చేసి చూపిస్తా. ఇదిగోండి ఫస్ట్ ముద్ద మీకే. ఇంకంతే, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, తినడమే. సో మరి మీరు కూడా ఇట్లా మాట్లాడుకోకుండా ఇంట్లో వాళ్ళు కిమ్ అనకుండా తినేటట్టుగా ఇలా చేసి పెట్టండి చక్కగా. దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి, ఇంకా మనం దోశల మీదకి స్ప్రింకిల్ చేసి పిల్లలకి రోల్ చేసి చేయొచ్చండి. అలా కూడా చక్కగా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇలాంటి ఆరోగ్యకరమైన రెసిపీలు చేసుకుని జీవితాన్ని ఆస్వాదించాలని కోరుకుంటూ మీ సునీత.